Hi, hello everybody. This is your Srinivas. Welcome to Srinivasa Academy. My dear friends and students, ప్రతిరోజు లాగానే ఈరోజు కూడా మీ ముందుకు మరికొన్ని ప్రీవియస్ DSC questions తీసుకొని రావడం జరిగింది. 2018 DSCకి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్తో మీ ముందుకు రావడం జరిగింది. సో తెలంగాణ ఏపీ DSCకి సంబంధించి వెరీ యూస్ఫుల్ వీడియో అండి ఇది. ఓకే, యాజ్ యూజువల్గా మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి ఇమ్మీడియట్గా. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఛానల్కి ఏ కంటెంట్ యాడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఆల్మోస్ట్ మీ ఎగ్జామ్ వరకు ఏదో ఒక వీడియోతో ప్రతిరోజు మీ ముందుకు రావడం జరుగుతూ ఉంది. రైట్? సో మరెందుకు ఆలస్యం, కొత్త వాళ్ళు ఇమ్మీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూశాక నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. రైట్? సో క్వశ్చన్ చూడండి. రెండు పాచికలు ఒకేసారి దొర్లించడం జరిగింది. అయినా రెండు పాచికలపై కనిపించే చుక్కల మొత్తము 7 అవ్వడానికి సంభావ్యత ఎంత? Okay, if two dice are rolled at a time, then what is the probability that sum of the dots on them is 7? Dice మీద డాట్స్ ఉంటాయి కదండి, ఆ డాట్స్ని సమ్ చేస్తే 7 రావాలట. ఆ ప్రాబబిలిటీ ఏంటి అంటున్నాడు. చూడండి, S is equals to whenever two dice are rolled, sample space possible cases 1 1 1 2 1 3 so on 6 6 అండి. ఎన్ని ఉన్నాయండి ఇక్కడ? N is equals to 36 total number of cases. E అంటే సమ్ 7 అయ్యే కేసెస్ అండి. So E is equals to 1, 6, 2, 5, ఈ 36లో 3, 4, 4, 3, 5, 2, 6, 1 అండి. రైట్? ఎన్ని ఉన్నాయండి ఇవి? M is equals to 6 అండి. Probability of sum 7, probability of sum 7 is equals to M by N అంటే 6/36, 1/6 ఆన్సర్. ఇక్కడ ఉంది చూడండి. చూడండి, మనము కాన్సెప్ట్ని డిస్కస్ చేసేటప్పుడైతే దీనికి సంబంధించి ఒక టేబుల్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏమని? సమ్ అంటే పాచికల మొత్తము, నెంబర్ ఆఫ్ కేసెస్ మనకి డినామినేటర్ 36 అనేది ఆబ్వియస్. సమ్ 7, సమ్ 6, సమ్ 4 అంటే తెలియాల్సింది న్యూమరేటరే. రెండు పాచికలను దొర్లించినప్పుడు వాటి మీద వచ్చే చుక్కల మొత్తము కనిష్టంగా 2, గరిష్టంగా 12. కాబట్టి 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 అండి. మరి సమ్ 2 వచ్చే కేసెస్ ఈ శాంపుల్ ఆవరణములో ఎన్ని ఉంటాయండి? ఒక్కటే ఉంటుంది. ఏంటది? 1 1. అలాగే సమ్ 12 వచ్చే కేసెస్ కూడా ఒక్కటే ఉంటుంది. సమ్ 3 వచ్చే కేసెస్ 2 ఉంటాయి. సమ్ 11 వచ్చే కేసెస్ కూడా 2నే ఉంటాయి. ఇవి రెండు ఈక్వల్. గుర్తు పెట్టుకునే ఐడియా చూడండి మీకు. సమ్ 4 వచ్చేటివి, సమ్ 10 వచ్చేటివి 3 3 ఉంటాయి. సమ్ 5 వచ్చేటివి, సమ్ 6 వచ్చేటివి 4 4 ఉంటాయి. సమ్ 6, సమ్ 8 వచ్చేటివి 5 5 ఉంటాయి. సమ్ 7 వచ్చేది ఒంటరిగా ఉంది చూడండి, 6 ఉంటాయి. ఇప్పుడు ప్రాబ్లం ఒక్క సమ్ 7కే కాదు, ఎలాంటి ప్రాబ్లం ఇచ్చినా మనం రెండు పాచికల మీద డైరెక్ట్గా ఆన్సర్ చేయొచ్చు. రెండు పాచికలు అనగానే డినామినేటర్ 36 అండి. కాబట్టి రెండు నిష్పాక్షిక పాచికలను దొర్లించినప్పుడు వాటి మీద వచ్చు చుక్కల మొత్తము 3 కావడానికి సంభావ్యత అనగానే 2/36 అని చెప్పాల్సి ఉంటుంది. Denominator 36 obvious case. Sum 6 probability అడిగితే 5/36 చెప్పాలి. 36 అయితే కామన్, న్యూమరేటర్ కోసమే కదా మనం రాసేది. Sum 10 probability 3/36, sum 8 probability 5/36, sum 9 probability 4/36. So ఇవి గుర్తుపెట్టుకోవడం కూడా మొదటి నుండి చివరి నుండి అనురూప స్థానాలలో ఉన్న చుక్కల మొత్తము అనుకూలతల సంఖ్య సమానంగా ఉంది. 1 2 3 4 5 6, మళ్ళీ 6 5 4 3 2 1. ఇక్కడి వరకు అసెండింగ్ ఆర్డర్, ఆ తర్వాత డిసెండింగ్ ఆర్డర్ ఉంది చూడండి. సో డెడ్ ఈజీగా ఈ క్వశ్చన్కి మనము ఆన్సర్ చేయొచ్చండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. Sec theta plus tan theta is equals to 2 అయినా sin theta is equals to ఎంత? Sec theta plus tan theta ఎప్పుడైతే 2 ఇస్తారో we know very well that one standard result sec theta minus tan theta is equals to 1/2 అవుతుందండి. రీజన్ ఏంటంటే secant square theta minus tan square theta is equals to 1 అండి. Secant theta plus tan theta into secant theta minus tan theta is equals to 1 అండి.
These two are reciprocals to each other. Product of two terms 1 అంటే they are reciprocals to each other. So that's why it is 1 by 2. While adding them we get 2 times secant theta is equals to 2 plus 1 by 2, which is 5 by 2. Sec theta is equals to 5 by 4. Cos theta is equals to 4 by 5. Right angle triangle తో sin theta ని డెడ్ ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. Cos theta 4 by 5 అంటే adjacent hypotenuse, this is opposite. Therefore sin theta is equals to 3 by 5. So ఎక్కడుందండి? ఫస్ట్ ఆప్షన్లో ఉంది చూడండి. Simple question. ఇవి రెండు ఎందుకు రెసిప్రోకల్ టర్మ్స్ అనడానికి ఎవిడెన్స్ ఇదండి. Right, next question. ఒక స్తంభము అడుగు భాగము నుండి 16 మీటర్ల దూరములో ఉన్న ఒక బిందువు, ఒక స్తంభము అడుగు భాగము నుండి 16 మీటర్ల దూరములో ఉన్న బిందువు నుండి స్తంభం పై భాగం 60 డిగ్రీల ఊర్ధ్వకోణములో కనబడిన ఆ స్తంభము ఎత్తు. If the angle of elevation of a pole from a point which is at a distance of 16 meters from its foot observed to be 60 degrees, then the height of the pole is. Basic question అండి. ఇలాంటి క్వశ్చన్స్ చేయడానికి మనము ఒక లాజిక్ అంటే heights and distances problems maximum ఈ టూ లాజిక్స్తో లేపేయచ్చండి. 30 డిగ్రీస్కి ఆపోజిట్ ఎక్స్, 60 డిగ్రీస్కి ఆపోజిట్ ఎక్స్ రూట్ 3, ఇక్కడ 2x. ఇది కూడా బ్లైండ్గా గుర్తు పెట్టుకోనక్కర్లేదు అని మన ప్రీవియస్ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాము. మరొక రైట్ యాంగిల్ ట్రయాంగిల్ ఏంటి అంటే ఇక్కడ 45 డిగ్రీస్, ఇదొక 45 డిగ్రీస్, ఇక్కడ 90 డిగ్రీస్ అంటే ఎక్స్ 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 రూట్ 2 అండి. ఇక్కడ ఏమంటున్నారంటే this is a pole, ఈ స్తంభము ఫుట్ నుండి, ఇది ఫుట్, ఇది టాప్ అండి. From the foot of the pole at a distance of 16 meters there is a point capital A. From this point top of the pole observed at an angle of elevation 60 degrees. Okay, this is angle of elevation. వాడు పైకి చూస్తున్నాడు కాబట్టి angle of elevation, this is 30 degrees. So what is given? 30 degrees opposite side can be taken as x, 60 degrees opposite side x root 3. వాడు x ఇచ్చి x root 3 అడుగుతున్నాడండి. X root 3 is equals to 16 root 3. So this is answer అండి. 16 రూట్ 3 డైరెక్ట్గా ఇంకేమీ చేయనక్కర్లేదు. ఓకే, ఒకవేళ ఇది అడిగుంటే 2x, already x given as 16, 2x will be 32 meters. Okay, next problem. 14, 11, 8, so on శ్రేణిలో ఎన్ని పదాల మొత్తము 28 అవుతుంది? Right. In the progression the sum of how many terms is 28? What is that progression? 14, 11, 8, that is decreasing arithmetic progression. Okay, ఏంటో చూడండి, 14, 11, 8 and so on. These are the terms running with perfect pattern. In this, A is equal to 14, D is equals to 11 minus 14. Okay, 11 minus 14 is equals to minus 3, and also given Sn is equals to 28. Okay, Sn is equals to 28 ని మనము n by 2 into 2a plus n minus 1 into d అనే ఫార్ములా యూజ్ చేయొచ్చు. N by 2 into 2a, 2 into 14 28 plus n minus 1 into minus 3 is equals to 28, is equals to 28. So this is n into 28 minus 3n plus 3 అండి, 31 minus 3n is equals to 2 taken this side 56. మనం రాసేది ఆబ్జెక్టివ్ ఎగ్జామ్ కాబట్టి just it is enough to verify. N value 8 ఇచ్చామనుకోండి, 8 into 31 minus 24 7, 56. Right, n value 8 by verification. N value 8తో work out అవ్వకపోతే 6కి వెళ్తాం, లేకపోతే 12కి వెళ్తాం, లేకపోతే ఎప్పటికీ కాదని చెప్తాం. డెడ్ ఈజీ క్వశ్చన్ చూడండి, ఇది కూడా. 2x square minus 4x plus 3 is equals to 0. మూలాల స్వభావము. క్వాడ్రాటిక్ ఈక్వేషన్కి రూట్స్ నేచర్ ఫైండ్ అవుట్ చేయాలి అంటే డెల్టాతో డిసైడ్ చేయొచ్చు without finding the roots. Delta is discriminant. ఇక్కడ ఏమడిగాడండి? Nature of the roots of quadratic equation. వాస్తవాలు సమానాలు, వాస్తవాలు అసమానాలు, వాస్తవాలు కాదు, కరణీయ సంఖ్యలు, real and equal, real and distinct, Not real, irrational numbers. Nature of the roots అడిగాడండి. So in order to decide nature of the roots, calculate delta. Delta is b square minus 4 whole square minus 4ac 4 into 2 into 3, 16 minus 24 minus 8 less than 0. Minus 8 less than 0 అంటే roots are imaginary complex numbers, సంకీర్ణ సంఖ్యలు అవుతాయి. మరి సంకీర్ణ సంఖ్యలు అనే ఆప్షన్ లేదు కదండి, వాస్తవాలు కాదు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Not real numbers. Okay, delta greater than 0, real and distinct. Okay, delta is equals to 0, real and equal, వాస్తవాలు సమానాలు. Delta less than 0, imaginary, imaginary. So delta greater than 0, వాస్తవాలు మరియు విభిన్నాలు. Delta is equal to 0, వాస్తవాలు మరియు సమానాలు. Delta less than 0, imaginary. ఇది డెల్టా లెస్ దెన్ 0 కేసుకి వెళ్ళిపోయింది. ఇమాజినరీ అంటే కల్పిత మూలాలు, సంకీర్ణ మూలాలు. సంకీర్ణ మూలాలనే ఆప్షన్ లేదు కదండి, దానిని సాటిస్ఫై చేసే ఆప్షన్ వాస్తవాలు కాదు అని. రైట్, నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. ఈ క్రింది ప్రవచనాలు పరిశీలించుము. Observe the following statements. A greater than or equals to B మరియు ఏ కామా బిలు లఘు కోణాలైతే sine A greater than or equals to sine B. Nice question చూడండి ఇది. A greater than or equals to B, A comma బిలు లఘు కోణాలైతే cos A greater than or equals to cos B. Okay, సరి అయిన ఎంపికను గుర్తించుము. ఏ మాత్రమే సత్యం, బి మాత్రమే సత్యం, ఏ కామా బిలు రెండునూ సత్యం, ఏ కామా బిలు రెండును, ఏ కామా బిలు రెండును అసత్యం, ఏ కామా బిలు రెండును సత్యం. ఇంగ్లీష్ మీడియంలో ఏమంటున్నారో చూడండి. If A greater than or equals to B and A comma B are acute angles, acute angles, then sin A greater than or equals to sin B. A greater than or equals to B, A comma B are acute angles, then cos A greater than or equals to cos B. Then which of the following is correct? Only A is true, only B is true, both A comma B are false, both A comma B are true. ఇవండి ఆప్షన్స్. ఇవి డిసైడ్ చేయాలి అంటే సైన్ ఎక్స్ కాస్ ఎక్స్ గ్రాఫ్ల మీద ఐడియా ఉండాలండి. నేను సైన్ ఎక్స్ కాస్ ఎక్స్కి సంబంధించి రఫ్ గ్రాఫ్స్ వేస్తాను చూడండి.
రఫ్ గ్రాఫ్స్ అండి. 0 comma pi by 2 pi ఇంతే అవసరం నాకు. ఇక్కడ 1 ఉంటుందండి, ఇక్కడేమో -1 ఉంటుందండి. ఇంతే కావాలి నాకు. ఇది సైన్ ఎక్స్ గ్రాఫ్ అండి. సైన్ ఎక్స్ ఏం చేస్తుందండి? 0 to pi by 2 increasing ఆర్డర్లో ఉంది, pi by 2 to pi decreasing ఆర్డర్లో ఉంది. ఇది sine x graph. Cos x graph చూడండి, అదే 0 to pi by 2 ఇంటర్వెల్లో పై, ఇక్కడ +1 అండి, ఇక్కడ -1 అండి. రైట్, ఈ విధంగా వచ్చి ఈ విధంగా టర్న్ తీసుకుంటుంది ఇక్కడ. రైట్, ఇక్కడ చూడండి 0 to pi by 2 ఇంటర్వెల్లో as x values are increasing from left to right, corresponding graph values are decreasing. ఇక్కడ కోణము పెరిగితే ప్రమేయం పెరుగుతుంది, కోణము పెరిగితే ప్రమేయము తగ్గుతుంది. That's why A greater than or equals to B implies sin A greater than or equals to sin B అవుతుంది. A greater than or equals to B, ఇక్కడ కోణము పెరుగుతూ ఉంటే గ్రాఫ్ మాత్రం తగ్గుతూ ఉంది. అంటే ఎక్కువ కోణాలకు తక్కువ విలువ, తక్కువ కోణాలకు ఎక్కువ విలువ ఉంటుంది. 30 డిగ్రీస్కి ఇంత పెద్దగా ఉంది విలువ. అదే 60 డిగ్రీస్కి వస్తే దానికంటే చిన్నగా ఉంది. అంటే ఇక్కడ cos A less than or equals to cos B అవ్వాలి. ఇది ఇంక్రీజింగ్ ఫంక్షన్, ఆరోహణ ప్రమేయము ఫస్ట్ క్వాడ్రంట్లో, ఇది అవరోహణ ప్రమేయము. మనం యాప్లోనైతే వీటి గురించి గ్రాఫ్స్ గురించి డీటెయిల్డ్గా ఇవ్వడం జరిగిందండి. So which of the following is correct అన్నాడు. ఇది ఒక్కటే కరెక్ట్, ఏ మాత్రమే సత్యం, బి అనేది అసత్యం అండి. ఎందుకంటే cos A less than or equal to cos B ఇస్తే కరెక్ట్ అయ్యి ఉండేది. నెక్స్ట్, బిందువులు capital A 4, 0, capital B 8, 0, capital P 8, 3 మరియు క్యాపిటల్ క్యూ -4, 3 అయినా క్రింది వాటిలో ఏది సత్యము? ఒక్కసారి ఆప్షన్స్ని గమనించండి. అన్ని ఆప్షన్స్లో కూడా ఏబి కనుక్కున్నారు, పీక్యూ కనుక్కున్నారు, వాటిని పోల్చారు. If capital A, capital B, capital P, capital Q are 4 points, then which of the following is correct? ఇది ఇంగ్లీష్ మీడియంలోనండి. సో ఏబి కనుక్కున్నారు, పీక్యూ కనుక్కున్నారు. ముందు distance between 2 points formula ఒక్కసారి గుర్తు చేస్తాను చూడండి. ఏబి అంటే ఏ ఇంటూ బి కాదండి, ఏబీల మధ్య డిస్టెన్స్ అని అర్థం. x2 minus x1 whole square plus y2 minus y1 whole square.
కాబట్టి ఏబిని కనుక్కుంటే ఈ ఫార్ములాను ఉపయోగించి 4 minus 8 whole square, x1 minus x2 whole square కూడా రాయొచ్చు కదండి, plus 0 minus 0 whole square. ఇక్కడ 4 మైనస్ 8 అంటే 4, 16 అంటే will come out as 4. PQ కనుక్కుంటే అండర్ రూట్ మీ ఇష్టం, x2 minus x1 whole square వాడచ్చు, x1 minus x2 whole square కూడా వాడచ్చు. 8 plus 4 whole square plus 3 minus 3 whole square, 12 square అంటే 144, బయటకు వస్తే 12. ఇక్కడ పీక్యూ విలువ 3 టైమ్స్ ఏబి చేస్తేనే ఈక్వల్ అవుతుందండి. పీక్యూ విలువ 3 టైమ్స్ మల్టిప్లై చేస్తే ఏబిని అప్పుడు ఈక్వల్ అవుతుందండి. So PQ is equals to 3 times AB, we can see in third option, right? Next చూడండి, ఏబిసిడి చతుర్భుజములో అన్ని భుజాలను తాకే విధంగా ఒక వృత్తం అంతర్లిఖించబడినది. AB is equal to 6 centimeter, BC is equal to 8 centimeter, CD is equal to 9 centimeter అయినా చతుర్భుజము చుట్టుకొలత ఎంత? If the circle inscribed in a quadrilateral ABCD so that it touches all the sides of a quadrilateral, then sorry, and AB is equal to 6 centimeter, BC is equal to 8 centimeter, CD is equal to 9 centimeter, then the perimeter of quadrilateral is. చూడండి ఇక్కడ ఏమంటున్నారో, ఇది ఒక సర్కిల్ అట, ఇక్కడేమో ఒక సైడ్, ఇక్కడ ఇంకొక సైడ్, ఇక్కడ మరొక సైడ్, ఇక్కడ ఇంకొక side. This is a quadrilateral అండి. This is a quadrilateral. ఇది చతుర్భుజం అండి. ఏ బి సి డి. మనకి 10th క్లాసులో see it is neither parallelogram nor rectangle nor square nor rhombus, sides are different you see. Okay, so ఇక్కడైతే 10th క్లాసులో సర్కిల్స్ అండ్ టాంజెంట్స్ టాపిక్లో this is one of the theorem. ఒక వృత్తము చతుర్భుజము లోపల భుజాలనన్నింటినీ తాకునట్లుగా అంతర్లిఖించబడితే ఆ చతుర్భుజము యొక్క ఎదురెదురు భుజాల మొత్తాలు సమానాలు. Right. If a circle is inscribed in a quadrilateral so that it touches all the sides of quadrilateral, then sum of the pairs of opposite sides are equal.
Okay, pairs of opposite sides sum equal. దాని ప్రకారము ఇక్కడ ఏమి ఇచ్చారండి? ఏబి 6 సెంటీమీటర్ ఇచ్చారు, బీసీ 8 సెంటీమీటర్ ఇచ్చారు, సిడి 9 సెంటీమీటర్ ఇచ్చారు. పెరిమీటర్ కావాలి అంటే ఇది అవసరం మనకి. ఇది కనుక్కోవడానికి AB plus CD is equals to BC plus AD అండి. AB plus CD 6 plus 9 is equals to BC plus AD 8 plus AD. AD is equals to 7 centimeter. Now the perimeter. After getting AD, perimeter is 6 centimeter plus 8 centimeter plus 9 centimeter plus 7 centimeter, 14, 9, 23, 30 centimeter. Perimeter వచ్చేసి 30 సెంటీమీటర్ అండి. ఇక చూడండి దీని యొక్క అర్థము. సార్ మాకు ఆ స్టేట్మెంట్ గుర్తులేదు అంటే నేనేమంటున్నాను, సర్కిల్ టాంజెంట్స్కి సంబంధించిన ఒక ప్రాపర్టీ ఉంది. ఇది సర్కిల్కి ఎక్స్టర్నల్ పాయింట్ అవుతుంది. ఎక్స్టర్నల్ పాయింట్ నుండి 2 టాంజెంట్స్ డ్రా చేస్తే ఇది ఇది ఈక్వల్, ఇది ఎక్స్టర్నల్ పాయింటే, ఈ రెండు ఈక్వల్, ఇది ఎక్స్టర్నల్ పాయింటే, ఈ రెండు ఈక్వల్, ఇది ఎక్స్టర్నల్ పాయింటే, ఈ రెండు ఈక్వల్. రైట్? ఇదైతే తెలుసు కదండి మనకు. మనము ఈ రిజల్ట్ ఎవరికైనా గుర్తులేదు అంటే ఉన్న ఫలంగా మీరు ఎగ్జామినేషన్ హాల్లోనే కూర్చొని దీనికి ఆన్సర్ చేయాలి అనుకుంటే, when you are thorough in concepts, కాన్సెప్చువల్గా నువ్వు థరోగా ఉంటే చూడండి, AB plus CD is equals to ఏబిని నేనేమని రాస్తానంటే ఇక్కడ పి, ఇక్కడ క్యూ, ఇక్కడ ఆర్, ఇక్కడ ఎస్ అని తీసుకుందాం. ఏబిని నేనేమని రాస్తానంటే ఏపి అని రాస్తాను, ప్లస్ పిబి అని రాస్తాను, ప్లస్ సిడిని ఏమని రాస్తానంటే సిఆర్ ప్లస్ డిఆర్ అని రాస్తాను. ఇక్కడ ఏపీని, ఏపీ అనేది ఏఎస్కి ఈక్వల్ కదా, ఏఎస్. పిబి అనేది క్యూబికి ఈక్వల్ కదా, బిక్యూ. సిఆర్ అనేది సిక్యూకి ఈక్వల్ కదా, సిక్యూ. నెక్స్ట్ డిఆర్ అనేది డిఎస్కి ఈక్వల్ కదా, రైట్. ఇప్పుడు చూడండి, AS plus DS, BQ plus CQ. AS plus DS is nothing but AD, Next BQ plus CQ is nothing but BC, right? ఇప్పుడు ఏం జరిగిందో చూడండి. AB plus CD is equals to AD plus BC అయింది. So sum of the pairs of opposite sides are equal. ఎదురెదురు భుజాల మొత్తాలు సమానాలు. ఎప్పుడు? వృత్తము చతుర్భుజములో అంతర్లిఖించబడితే. సో ఇవి కొన్ని మోడల్స్ అండి. 2018 DSCలో ఒక షిఫ్ట్లో అడిగిన కొన్ని మోడల్స్ అవి ఒక్కసారి మీరు గమనించే ఉంటారు. ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారో ఒక ఐడియా కోసమే. సో మరొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, త్వరలో Srinivasa Academy app downloaders అందరికీ కూడా లైవ్ క్లాసెస్ అరేంజ్ చేయబోతున్నామండి. అది అనౌన్స్ చేస్తాను త్వరలో. మార్చ్ సెకండ్ వీక్ తర్వాత మీకు టెస్ట్ సిరీస్ కూడా కండక్ట్ చేస్తానని ప్రామిస్ చేయడం జరిగింది. సో అది కూడా యాజ్ పర్ షెడ్యూల్ జరుగుతుంది, అందులో ఎలాంటి డౌటు లేదు, రైట్? ఇలాంటి కాన్సెప్ట్స్కి సంబంధించిన full length video classes and different different model problems కోసము వెంటనే గూగుల్ ప్లే స్టోర్ నుండి Srinivasa Academy యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీరు ఎక్కడ ఏ కోచింగ్ తీసుకున్నా, ఎక్కడ ఏ బుక్స్ ప్రిపేర్ అయినా, ఎన్ని సంవత్సరాల నుండి ప్రిపేర్ అవుతున్నా సరే ఖచ్చితంగా మీకు కొత్త కొత్త కాన్సెప్ట్స్ ఇందులో కనిపిస్తూ ఉంటాయి, రైట్? సో మరెందుకు ఆలస్యం, వెంటనే గూగుల్ ప్లే స్టోర్ నుండి Srinivasa Academy యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ మీ కోర్సులకు సంబంధించిన video classes, concepts plus number of questions, almost on and average each and every టాపిక్కి 70 questions తీసుకోబడ్డాయండి. Different different concepts ఆ క్వశ్చన్స్ చేస్తేనే మనకు అర్థమైపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి, కోర్సును పర్చేస్ చేయండి, ప్రిపేర్ అవ్వండి, విజేతలు కండి. Thank you, thank you one and all.